Rebel star Prabhas, man of masses NTR ఇద్దరే ఇప్పుడు పాన్ ఇండియా కింగ్స్ అంటే, కాకపోతే ఎన్టీఆర్ కంటే ముందే Allu Arjun pan India king అనేది అల్లు ఆర్మీ వాదన. పుష్ప 2 ట్రైలర్ వచ్చాక దానికి మిలియన్ల కొద్దీ వ్యూస్ సొంతమయ్యాక అల్లు ఆర్మీకి పూనకాలొచ్చాయి. అంతే, rebel star Prabhas pan India number 1 అయితే pan India number 2 king icon star అన్నట్లు సోషల్ మీడియాలో పెద్ద సునామీ మొదలైంది. కానీ విచిత్రం ఏంటంటే పాన్ ఇండియా లెవెల్లో ఒకసారి కాదు, కనీసం 2-3 సార్లు హిట్ మెట్టెక్కితే కానీ రెబల్ స్టార్ కి పాన్ ఇండియా కింగ్ టైటిల్ దక్కలేదు. ఆ విషయంలో 2 పాన్ ఇండియా హిట్లు పడ్డాయి కాబట్టి సెకండ్ పాన్ ఇండియా కింగ్ ఎన్టీఆర్ఏ అంటున్నారు. అక్కడే ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీద అల్లు ఆర్మీ అటాక్ పెరిగింది. ఇంతకీ ఈ గొడవ ఎక్కడికి వెళ్తుంది? Take a look.
Pan India king అంటే రెబల్ స్టారే, అందులో ఎలాంటి డౌట్ లేదు. బాహుబలి, బాహుబలి 2, సాహో, సలార్, కల్కి లాంటి బ్లాక్ బస్టర్స్ 2 సార్లు 1000 కోట్ల వసూళ్ల రికార్డు సొంతం చేసుకున్న హీరోగా రెబల్ స్టార్ ఎప్పుడూ పాన్ ఇండియా కింగ్ అయ్యాడు. తన తర్వాత ప్లేస్లో ఆల్మోస్ట్ రెబల్ స్టార్ రేంజ్లోనే కింగ్ అనిపించుకున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. కారణం, ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో రెండోసారి బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్న సౌత్ స్టార్ అంటే ఎన్టీఆర్ ఒక్కడే. ట్రిపుల్ ఆర్, దేవర రెండు పాన్ ఇండియా లెవెల్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ అంటే ఏంటో అందరికీ అర్థమయ్యేలా చేశాయి. కానీ ఈ విషయంలో పాన్ ఇండియా సెకండ్ కింగ్ అంటే ఐకాన్ స్టారే అంటున్నారు బన్నీ ఫ్యాన్స్. దానికి వాళ్ళు చెప్పే రీజన్ ఒక్కటే, ప్రభాస్ తర్వాత పాన్ ఇండియాను షేక్ చేసిన మరో స్టార్ అంటే అల్లు అర్జునే అనేది వాళ్ళ అభిప్రాయం. బాహుబలి, బాహుబలి 2, సాహో ఇలా ప్రభాస్ పాన్ ఇండియాను షేక్ చేస్తున్న టైంలో పుష్పతో పాన్ ఇండియా హిట్ కొట్టాడు అల్లు అర్జున్. ప్రమోషన్ లేకుండానే పాన్ ఇండియా లెవెల్లో సుకుమార్ చేసిన ప్రయోగం హిట్ మెట్టెక్కింది. కాబట్టి రెబల్ స్టార్ తర్వాత ఆ రేంజ్లో పాన్ ఇండియా కింగ్ అంటే బన్నీనే అంటున్నారు. కానీ ఇక్కడ రియాలిటీ చెక్ చేస్తే బాహుబలి తర్వాత పాన్ ఇండియాను షేక్ చేసిన మరో సౌత్ స్టార్ అంటే కేజీఎఫ్ ఫేమ్ యష్. బాహుబలి 2 తర్వాత కేజీఎఫ్ మూవీనే 1200 కోట్ల వసూళ్లతో ట్రెండ్ సెట్ చేసింది. అంతేనా, కేజీఎఫ్, కేజీఎఫ్ 2 ఇలా 2 సార్లు బ్లాక్ బస్టర్లతో పాన్ ఇండియాను షేక్ చేశాడు. అలా చూసినా పుష్ప తర్వాత పుష్ప 2తో వస్తున్న బన్నీ కంటే కేజీఎఫ్ఏ ముందున్నట్టు. కానీ ఒక విషయంలో ఎన్టీఆర్ను దాటలేకపోయాడు యష్. ఎందుకంటే ప్రశాంత్ నీల్ మేకింగ్లోనే కేజీఎఫ్, కేజీఎఫ్ 2తో పాన్ ఇండియాను షేక్ చేసిన యష్ మరో దర్శకుడు మేకింగ్లో పాన్ ఇండియా హిట్ పడితే అప్పుడు ఎన్టీఆర్లా దూసుకెళ్లిన స్టార్ అయ్యేవాడు. ఎందుకంటే రాజమౌళి సపోర్ట్ లేకుండా అంతా అన్నీ తానే దేవరతో హిట్ మెట్టెక్కడమే కాదు, రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేయగలిగాడు. ఇలా అన్ని విధాలా పాన్ ఇండియా లెవెల్లో తన్ని తాను ప్రూవ్ చేసుకున్న ఎన్టీఆర్తో పోలిస్తే యష్, బన్నీ ఎక్కడో ఉన్నారు. కానీ బన్నీ ఫ్యాన్స్ మాత్రం ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా కింగ్ అంటే పుష్పరాజే అంటూ సోషల్ మీడియాలో మీమ్స్ పెట్టడంతోనే రచ్చ మొదలైంది.